నమస్కారం, Suresh Bairampally Astrologer ఛానల్కి స్వాగతం. మనకు పితృపక్షాలు ఆరంభమయ్యాయి. వీటినే పెద్దలకు పెట్టే రోజులు అని కూడా వ్యవహరిస్తూ ఉంటాం. ఈ పితృపక్షాల గురించి, ఈ మహాలయ పక్షాల గురించి చాలామందిలో అనేక రకాలైన సందేహాలు కలుగుతూ ఉంటాయి. ఈ పెద్దలకు ఎందుకు పెట్టాలి, వీటి వల్ల ఫలితం ఏమిటి, పెట్టకపోతే ఏమవుతుంది, మేము సంవత్సరీకాలు చేస్తూ ఉంటాం, మళ్ళీ ఈ సమయంలో పెట్టాలా, ఇలాంటి అనేక రకాలైన సందేహాలు మన నిత్య జీవితంలో కలుగుతూ ఉంటాయి. ఎవరెవరినో మనం సంప్రదిస్తుంటాం, వారు సరైన అంశాలు చెప్పకపోవచ్చు. ఈ వీడియోలో వీటికి సంబంధించిన పూర్తి వివరణ ఇస్తున్నాను. అనేక రకాలైన సందేహాల నివృత్తి ఈ వీడియో ఒక్కటి చూడడం వల్ల మీకు కలుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. తద్వారా వాళ్లకున్న సందేహాలు కూడా పోతాయి. ముఖ్యంగా మీ యొక్క ఒపీనియన్ నాకు అవసరం. మీకోసమే నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇక వీడియోలోకి వెళ్తే, మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు అంటే ఏమిటి? మనము ఈ శరీరంతో జీవిస్తున్నాము అంటే మన పూర్వీకుల వల్లనే, మన తల్లిదండ్రుల వల్ల మనము, వాళ్ళ తల్లిదండ్రుల వల్ల మన తల్లిదండ్రులు, ఇలా జీవించి ఉంటున్నాం. మరి వాళ్ళు లేకపోతే మనం లేం కదా. మనకు వచ్చే ఈ తెలివితేటలు, ఈ రూపము, మనకు ఉన్న ఈ యొక్క ఆలోచన శక్తి మొత్తము మన పూర్వీకుల నుండి అందిందే. ఇది జన్యు ప్రక్రియలో భాగంగా మనకు వస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళ యొక్క కర్మలు, వాళ్ళ యొక్క పాపపుణ్యాలు కూడా మనకు ట్రాన్స్లేట్ అవుతూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. ఇక రెండో విషయం ఆలోచిస్తే, మరణించిన తర్వాత కూడా మనము ఎక్కడో ఒక చోట ఉంటాం. అది కూడా మనం ఎంత కాదన్నా నమ్మాల్సిన విషయమే. సో మన మరణించిన పూర్వీకులు ఎక్కడ ఉంటారు అంటే మన హిందూ ధర్మ పురాణాల ప్రకారము పితృలోకంలో ఉంటారు. వారిని ఉద్దేశించి మనము వారికి శ్రాద్ధ కర్మలు నిర్వహించడం, వాళ్లకు తిలతర్పణాలను నిర్వహించి వాళ్ళను సేవించడానికి ఉద్దేశించబడిన కొన్ని రోజులను మనం పితృపక్షములు అని వ్యవహరిస్తూ ఉంటాం.
ఈ పితృపక్షాలలో మన స్మరణించిన మన పూర్వీకులను తలుచుకోవడం, వాళ్లకు శ్రాద్ధక్రియలు నిర్వహించడం, వాళ్లకు ఇష్టమైన పనులు చేయడం, వాళ్ళ పేరుతో దాన ధర్మాదులు చేయడం ఈ పితృపక్షాల్లో మనం చేస్తాం. తద్వారా వాళ్ళు సంతృప్తి చెందుతారు. ఇక రెండవ సందేహము, ఈ పితృపక్షాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటాయి? పితృపక్షము అంటే పక్షము అంటే 15 రోజులు అని అర్థం. ఈ పితృపక్షములు మనకు భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వస్తుంది. పౌర్ణమి తర్వాత పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ 15 రోజులను పితృపక్షములు అంటారు. అసలు ఇది భాద్రపద మాసంలోనే ఎందుకు చేయాలి? 12 నెలలు ఉంటాయి కదా, 12 నెలల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా. ఈ 15 రోజులను ఎందుకు పితృపక్షాలు అంటాము అంటే, మనకు గరుడ పురాణంలో ప్రకారం లేదా స్కంద పురాణములలో వీటి గురించి విశ్లేషణ ఉంది. వాటి ప్రకారము సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించిన రోజు నుండి మళ్ళీ తులారాశిలోకి ప్రవేశించేంత వరకు మన పితృలోకాలలో ఉన్న మన పూర్వీకులు భూమిపైకి వస్తారు. వాళ్ళ వాళ్ళ సంతతిని చూస్తారు. ఈ రోజులలో వాళ్ళు మన దగ్గర ఉంటారు కాబట్టి ఈ రోజులలోనే భాద్రపద మాసంలో ఈ పక్షము అనేది వస్తుంది. కాబట్టి ఈ వీటికి పితృపక్షాలు అని వాళ్ళు మన దగ్గరికి వచ్చే రోజులలో వారికి సంబంధించిన క్రియలు చేస్తే వాళ్ళు ఎక్కువ సంతృప్తి పొందుతారని ఈ 15 రోజులను పితృపక్షాలు అని వ్యవహరించడం జరుగుతుంది. అసలు ఈ పితృపక్షాలను మనం ఎందుకు చేయాలి అని ఇంకొక సందేహం. ఎందుకు చేయాలి అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మన యొక్క దేహం ఉంది, మన ప్రాణం ఉంది, మనం జీవించి ఉన్నామంటే ఎవరి వల్ల జీవించి ఉన్నాం? మన గతించిన పితరుల వల్లనే కదా. మనకు 365 రోజులు జీవించమని వాళ్ళు మనకి దేహాన్ని ఇచ్చారు. అలాంటిది మనము ఒక్క రోజు వాళ్ళ సంతృప్తి కొరకు చేయలేమా? మరి ఆ సంతృప్తి కొరకు చేసే ఆ శ్రాద్ధక్రియలు, ఆ కర్మక్రియలు అనేవి వాళ్ళు మన చెంతకు వచ్చే ఈ పితృపక్షాలలో ఆచరించడం ఉత్తమం. అందుకోసమే పితృపక్షాలను చేయాలి. ఈ పితృపక్షాలలో చేసే శ్రాద్ధక్రియల వల్ల వాళ్ళు విశేషమైన సంతృప్తిని పొందుతారు. తద్వారా మనకు ఉన్నతి లభిస్తుంది. అసలు ఈ పితృపక్షాలలో మనం శ్రాద్ధక్రియలు పెడితే వాళ్ళు ఎలా సంతృప్తి చెందుతారు? మనం శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఈ పితృపక్షాలలో శ్రాద్ధాలు పెడితే మరణించిన మన పూర్వీకులకు ఎలా అందుతాయి అని చాలామందిలో ఉండే సందేహం. ఇది చాలా సున్నితమైన అంశము, లోతైన అంశము. చాలా జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది. మరణించిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మరణించగానే 11 రోజుల పాటు మన భూమి మీదనే ఉంటారు. ఆ తర్వాత మనం ఆ 11 రోజులు ఎలాగో శ్రాద్ధక్రియలు నిర్వహిస్తాము. ఆ తర్వాత మన నుండి జీవి విడిపోయి ఊర్ధ్వలోకాలైన పితృలోకాలకు పయనం అవుతూ ఉంటుంది. ఈ విధంగా పయనం అయిపోయిన తర్వాత సంవత్సరంలో అక్కడ చేరుతుంది. అప్పటి నుండి అక్కడ ఏమవుతుంది అంటే ఇది 3 భాగాలుగా విభజించబడుతుంది. ఒకటేమో పునర్జన్మ కోసం వెళ్ళే శరీరము. ఈ పునర్జన్మ ఎప్పుడు పొందాలి, ఎవరి కడుపులో పుట్టాలి అనేది వారి యొక్క పాప పుణ్యముల ఆధారంగా నిర్ణయించబడుతుంది. రెండవది పితృలోకంలో ఉండే శరీరము. ఇది పితృలోకంలో 7 తరాల పాటు ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక మూడవది యాతనా శరీరము, స్వర్గ నరకాలకు వెళ్ళేది. ఈ 3 శరీరాలు వేరైపోతాయి. పితృలోకంలో ఒక శరీరం ఉంటుంది. ఇప్పుడు మనము ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తే ఈ పితృలోకంలో ఉన్న శరీరానికి అందుతుంది. మరి ఈ 2 శరీరాలు ఉన్నాయి కదా, వాస్తవానికి ఈ పితృలోకంతో ఉన్న శరీరంతో ఈ 2 శరీరాలు కూడా ముడిపడి ఉంటాయి, అనుసంధానమై ఉంటాయి. మనం ఇక్కడ పెట్టే శ్రాద్ధక్రియలు అక్కడ పితృలోకంలో వ్యక్తి డైరెక్ట్గా పొంది అతడు సాంత్వన పొందుతాడు. ఇక జన్మ లభించిన ఇంకొక శరీరం ఉంటుంది కదా, ఆ శరీరానికి అది ఏ జీవి రూపకంగా ఉంటే ఆ జీవి రూపకంగా ఆహారం అందుతుంది. ఉదాహరణ, మన చనిపోయిన మన తాతగారో నాన్నగారో ఆవుగా పుట్టారనుకోండి, మనం ఇక్కడ శ్రాద్ధక్రియలు నిర్వహిస్తే ఆయన ఆ ఆవుగా పుట్టి ఉన్నాడు కాబట్టి పచ్చటి గడ్డి అతనికి లభించి అతడు సంతృప్తిని పొందుతాడు. చాలామంది మీరు చూడండి, తిండి లేక ఎంతమంది బాధపడుతున్నారండి. వాళ్లకు ఎందుకు ఆ విధంగా తిండి లేకుండా బాధపడుతున్నారు? ఆకలి అనేది ఎవరికైనా ఎంత ఇబ్బంది పెడుతుంది అంటే వాళ్ళు గత జన్మలోని పూర్వీకులు వారికి శ్రాద్ధక్రియలు నిర్వహించలేకపోవడం కూడా ఒక కారణం. ఎన్ని జీవులు ఆ విధంగా బాధపడుతున్నాయండి. అలా మనం శ్రాద్ధక్రియలు నిర్వహిస్తే ఇక్కడ జన్మ ఎత్తిన జీవికి లాభం, సంతోషం, పితృదేవతలు ఉన్న మన పూర్వీకులకు సంతోషం. అలాగే ఇంకొకటి యాతనా శరీరం ఉంది కదా, నరకంలో నరక బాధలు అనుభవిస్తూ ఉంటే మనం చేసిన శ్రాద్ధ క్రియల వల్ల వాళ్ళకు సాంత్వన పొందుతారు, అక్కడ కూడా వాళ్ళకు సంతోషం. ఈ విధంగా పితృదేవతలకు మనం చేసిన శ్రాద్ధ క్రియల యొక్క ఫలం అందుతుంది. ఇంకొక డౌట్ ఏంటంటే, మనం ఈ శ్రాద్ధ క్రియలు పితృతర్పణాలు వదిలితే, ఈ పితృపక్షాలను పాటిస్తే మనకు వచ్చే లాభం ఏమిటి? ఇది స్వార్థపరమైన ప్రశ్ననే అయినా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు మనం జీవించి ఉన్నాము, మనం ఇంత లైఫ్ని అనుభవిస్తున్నాము అంటేనే మన పూర్వీకుల యొక్క ఫలితం, అది అందరికీ తెలిసిందే. అయితే వారు మన పితృపక్షాలలో మనం చేసే పనులను గమనిస్తారు అని చెప్పాను. అలా మనము వారి కోసం ఏ పని చేసినా వారు విపరీతమైన సంతృప్తిని పొందుతారు. ఆ సంతృప్తి పొందిన మన పితృదేవతలు వారు ఆశీర్వచనాలు ఇస్తారు. పితృవులు మరణించిన వారు ఎవరైనా సరే దేవతలతో సమానమైన వారు. వారి యొక్క ఆశీర్వచనాలు మనకు అంత ప్రభావాన్ని మనకిస్తాయి. తద్వారా మనం ఉన్నతి చెందుతాము. మనం మాత్రమే కాకుండా మన సంతతి కూడా ఉన్నతి వైపు పయనిస్తుంది. ఈ 15 రోజులు పితృపక్షాలు అంటున్నారు కదా, మరి ఏ రోజున మేము చెయ్యాలి? ఇది కూడా చాలామంది కలిగే సందేహం. మనకు పాడ్యమి నుండి అమావాస్య వరకు మొత్తం 15 తిథులు ఉంటాయి. మరణించిన వారు ఈ 15 తిథులలో ఏదో ఒక రోజు మరణించి ఉంటారు. అలా మరణించిన తిథి తెలిస్తే ఈ 15 మహాలయ పక్షాలలో పితృపక్షాలలో ఆ తిథి నాడు వారికి మనము శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. ఒకవేళ తిథి తెలియలేదు లేదా ఆ రోజు వీలు కాయే ప్రసక్తి అవకాశం లేకపోతే మరణ కారణానికి సంబంధించిన తిథి తెలిస్తే ఆ రోజు పెట్టండి. మరణ కారణ తిథి అంటే ఏమిటంటే, ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయ్యింది, చవితి రోజు యాక్సిడెంట్ అయ్యింది, అతడు షష్ఠి రోజు చనిపోయాడు అనుకోండి. షష్ఠి రోజు మనకు ఈ యొక్క శ్రాద్ధకర్మలు చేయడానికి వీలు కాకపోతే చవితి రోజు చేయొచ్చు. అంటే మరణ కారణమైన తిథి రోజు చేయొచ్చు, వాళ్ళకు అందుతుంది. ఇవి రెండూ తెలియదండి, మాకు చనిపోయిన ఆ యొక్క తిథి నక్షత్ర వివరాలు ఏవి తెలియదు అనుకునే వాళ్ళు అమావాస్య రోజు ఈ యొక్క శ్రాద్ధక్రియను నిర్వహించండి. అమావాస్య పితృదేవతలకు చాలా ఇష్టమైన తిథి కాబట్టి అమావాస్య రోజు మనము అందించే ఆ యొక్క శ్రాద్ధ కర్మలు వారికి విపరీతమైన సంతృప్తినిస్తాయి. కాబట్టి మీకు మరణించిన తిథి తెలియకపోతే అమావాస్య రోజు వారికి మీరు తర్పణాదులు వదలడము లేదా మీ కులాచారాల ప్రకారం వారికి పెద్దలకు పెట్టడం చేయండి. ఇంకా శాస్త్రం ఏం చెప్తుందంటే, కొన్ని తిథులు లేదా కొన్ని సమయాలు మన మరణించిన వారికి ఎక్కువ సంతృప్తినిస్తాయని చెప్తుంది. ఉదాహరణకు ఇప్పుడు రీసెంట్గా చనిపోయిన వాళ్ళు ఉంటారనుకోండి, అంటే ఈ సంవత్సరం లోపలనే చనిపోయారు, అలాంటి వారికి పాడ్యమి నుండి పంచమి లోపల మొదటి 5 రోజుల లోపల పెడితే ఎక్కువ ఇష్టమంట. కాబట్టి రీసెంట్గా చనిపోయిన వారికి పంచమి లోపల 5 రోజుల లోపల పెట్టండి. ఇక చిన్నపిల్లలు చనిపోయి ఉంటే, అంటే 10 సంవత్సరాల లోపు ఉపనయనం కాని వారు చనిపోయి ఉంటే అలాంటి వారికి ద్వాదశి రోజు పెట్టాలి. ద్వాదశి అంటే ఏకాదశి తర్వాత వచ్చే రోజు. ఆ రోజు పెడితే వారికి ఎక్కువ సంతోషం. ఆ రోజు మధ్యాహ్నం పూట కాకుండా ఉదయం పూటనే పెట్టాలి.
ఒకవేళ చనిపోయిన వ్యక్తి స్త్రీ అయ్యి భర్త బతికి ఉండగా సుమంగలిగా చనిపోతే వారికి నవమి రోజున పెట్టాలి. అయితే వారికి ఆ యొక్క శ్రాద్ధకర్మలు నిర్వహించిన తర్వాత ఎవరైనా స్త్రీకి పసుపు, కుంకుమ, చీర, బొట్టు, గాజులు లాంటి సుమంగళి వస్తువులు దానంగా ఇవ్వాలి. అలాగే ఎవరైతే మరణించిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినా, హత్యలకు గురై ఉన్నా, లేకపోతే యాక్సిడెంట్లు అయి చనిపోయినా, అంటే అకస్మాత్తు మరణాలు పొందిన, శరీరం క్షిద్రమై చనిపోయిన వాళ్లకు మాత్రము అమావాస్య కంటే ముందు రోజు చాలా ఇష్టము. అంటే చతుర్దశి నాడు పెట్టాలి. దాన్నే మనము ఇక్కడ ఏ రోజు ఆ రోజున పెడితే వాళ్ళకు చాలా ఇష్టం, ఆ రోజునే పెట్టాలి అని కాదు, ఎక్కువ ఇష్టము. ఈ కాలంలో కొంతమంది రీసెంట్గా చనిపోతే చతుర్దశి నాడు పెట్టాలంట అని చతుర్దశి నాడు పెడుతున్నారు. బాగా వినండి, చతుర్దశి నాడు అకాల మరణం సంభవించిన వారికి మాత్రమే ఇష్టం. అమావాస్య రోజే పెట్టడము అందరికీ శ్రేష్టము. అయితే ఈ పితృపక్షాలని తప్పనిసరిగా చేయాలా? మాకు అయ్యగారులు దొరకడం లేదు, మా ఇండ్లలో ఆచారం లేదు అని చాలామంది అంటారు. మరి తప్పనిసరిగా చేయాలా అంటే నిజంగా ఆచారం అనేది మనం పాటిస్తూ ఉంటే ఏర్పడేదండి. మన పూర్వీకులు డబ్బు లేకనో, ఆర్థిక పరిస్థితి బాగా లేకనో, శక్తి లేకనో చేయకపోవచ్చు. తర్వాత మనమేమనుకుంటున్నామంటే అది ఆచారం లేదు, మా పూర్వీకులు చేయలే కదండి, మా ఇంట్లో ఆచారం లేదు అనుకుంటున్నాం. కానీ మనం ఇప్పటి నుంచి చేయొచ్చు. అసలు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ భాద్రపద మాసంలో సూర్యుడు కన్యారాశిలోకి ప్రవేశించే సమయమే కదా ఈ పితృపక్షాలు వచ్చేది. ఆ సమయంలో మన పూర్వీకులందరూ, మన పితృదేవతలందరూ భూలోకంలోకి మన దగ్గరికి వస్తారు. ఈ సమయంలో చేయడం ఉత్తమము. కాబట్టి మీరు ఇంట్లో ఆచారం ఉందా లేదా అనే దాంతో ప్రసక్తి లేకుండా ఇప్పుడు ఈ మహాలయ పక్షాలలో, పితృపక్షాలలో పెద్దలకు పెట్టడము, పితృదేవతలకు శ్రాద్ధక్రియలు నిర్వహించడం చాలా మంచి పని. అయితే అయ్యగారు దొరకడం లేదు, అలా లేకపోతే శ్రాద్ధక్రియలు అనేది రకరకాలుగా చేయొచ్చండి. మన లోపల ఒక భావన ఏంటంటే శ్రాద్ధక్రియ అంటే పిండాలు పెట్టడం అనేది ఒక భావన లేదండి. మన కులాచారం ప్రకారం పెద్దలకు సమర్పించడమే శ్రాద్ధక్రియ. ఇప్పుడు మన కులాచారం ప్రకారం పిండాలు పెట్టేది ఉంది, బ్రాహ్మణులు అవసరము అంటే వారిని పిలిపించండి. లేదా కొందరు శాకంతో పెడుతూ ఉంటారు, అంటే అన్నం ఆహార పదార్థాలు వండి మన పెద్దలకు ఫోటో పెట్టి పెడుతూ ఉంటారు, అలా పెట్టుకోవచ్చు. మరికొందరు పిండితో పెడుతూ ఉంటారు, అలా పెట్టుకోవచ్చు. మరికొందరు తిలతర్పణాలు వదులుతారు, అలా పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా మన పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేసినా అది కూడా శ్రాద్ధక్రియలో కింది కింది వస్తుంది. అందుకొరకు చాలామంది పెద్దల పేరుతో బ్రాహ్మణులకు బియ్యం దానం చేస్తూ ఉంటారు, బియ్యం ఇస్తూ ఉంటారు, అది కూడా శ్రాద్ధక్రియ కిందకే వస్తుంది. ఇలా శ్రాద్ధక్రియలు అనేక రకాలుగా ఉంటాయి. బ్రాహ్మణులు దొరకడం లేదు అనే కారణంతో లేదా ఆచారం లేదు అనే కారణంతో శ్రాద్ధ క్రియలు నిర్వహించకపోవడము మంచిది కాదు. ఈ యొక్క శ్రాద్ధ క్రియలు చేయకపోతే, ఈ పితృపక్షాలు పాటించకపోతే మనకు వచ్చే నష్టం ఏమిటి? దీనివల్ల చాలా నష్టాలు వస్తున్నాయండి. మీరు వినే ఉంటారు, పితృదోషము అనేది ఈ శ్రాద్ధక్రియలు నిర్వహించలేకపోవడం వల్ల వచ్చే ఫలితమే. అలా సాధారణంగా పితృదోషం మనకు ఉందా లేదా అనేది మన జాతక చక్రంలో కనిపిస్తుంది. జాతక చక్రంలో 9వ స్థానము పితృకులకు సంబంధించిన స్థానం. ఆ స్థానంలో పాపగ్రహాలు ఉంటే మనకు పితృదోషం ఉన్నట్టే, లేదా ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూస్తున్నట్టయితే మనకు పితృదోషం ఉన్నట్టే. ఈ పితృదోషాలు ఈ యొక్క శ్రాద్ధక్రియలు నిర్వహించలేకపోవడము మన పితృదేవతల శాపాల మూలకంగానే వస్తాయి. అసలు ఈ పితృదోషం వల్ల ఏమొస్తుంది అంటే మన పనులలో అనుకోని ఆటంకాలు ఎదుర్కావడం, దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలకు గురి కావడం, అలాగే కుటుంబంలో వివాహాలు కాకపోవడం, ముఖ్యంగా సంతాన అభివృద్ధి కాకపోవడం, ముఖ్యంగా పుత్ర సంతానం లేకపోవడం ఈ యొక్క ఫలితమే. అలాగే ఇంట్లో ఆడపిల్లలకు వైధవ్యం సంభవించడం, ఇలా అనేక రకాలైన దోషాలు పితృదోషాల వల్లనే కలుగుతాయి. పితృదోషం ఉన్నా లేకపోయినా మనం శ్రాద్ధక్రియలు నిర్వహించడం వల్ల పితృదోషం ఉంటే పోతుంది. పితృదోషం లేకపోతే మన భవిష్యత్ తరాలకు ఆ పితృదోషాలు రాకుండా మనం అడ్డుకున్న వారం అవుతాం. పితృదేవతలు శాంతిస్తేనే మనకు సుఖవంతమైన జీవితం అనేది ఉంటుంది. చేయడం ఉత్తమం, చేయాల్సిందే. చేయకపోతే పితృదోషాలు మనకు కలుగుతాయి. పితృదోషాలు కలిగితే బాధపడుతున్న వారు ఎంతోమంది సమాజంలో ఉన్నారు. తర్వాత ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తుంటారు అవి పోవడానికి. మన చేతులలో ఉన్న పని ఇది. ఇక సాధారణంగా ఇంకొక ప్రశ్న ఏంటంటే, మేము సంవత్సరీకాలు చేస్తున్నామండి, మరణించిన తిథి రోజు వారికి శ్రాద్ధక్రియలు చేస్తున్నాము, మళ్ళీ ఈ మహాలయ పక్షాలలో కూడా చేయాలా? మనము సంవత్సరీకం ఎవరికి చేస్తున్నాము? మన తండ్రి గారికో, తల్లి గారికో, లేదా తాతగారికో, ముత్తాత ఎవరికో ఒకరికి ఉద్దేశించి చేస్తున్నాం. వారు మరణించిన తిథి రోజు ఈ శ్రాద్ధక్రియ నిర్వహిస్తున్నాం. దాన్ని సంవత్సరీకము లేదా తద్దినము అనే పేర్లతో వ్యవహరిస్తున్నాం. కానీ ఈ మహాలయ పక్షాలలో చేసే శ్రాద్ధ కర్మలు, చేసే క్రియలు కేవలం ఒక్కరికి చెందవండి, 7 తరాలలోని పూర్వీకులందరికీ చెందుతాయి. ముఖ్యంగా మనం 3 తరాల పూర్వీకుల పేర్లు ఉచ్చరిస్తాం కూడా. ఈ 7 తరాలలో అందరికీ ఈ యొక్క శ్రాద్ధక్రియలు చెందుతాయి. కాబట్టి మనం సంవత్సరీకం చేసినా చేయకపోయినా ఇప్పుడు చేయడం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మహాలయ పక్షాలు, పితృపక్షాలలో చేసే శ్రాద్ధక్రియలే అత్యంత ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి మీరు సంవత్సరీకం చేస్తున్నా సరే ఇప్పుడు చేయండి, ఎక్కువ ఫలితాన్ని పొందుతారు.
ఇక ఇంకొక ప్రశ్న, మా ఇంట్లో దీపావళికి పెడతామండి, మా ఇంట్లో దసరా రోజున మేము శ్రాద్ధక్రియలు నిర్వహిస్తామండి, పెద్దలకు పెడతామండి, మా ఇంట్లో సంక్రాంతికి పెద్దలకు పెడతామండి, మరి ఇప్పుడు చేయాలా అప్పుడు చేయాలా? మా ఇంట్లో ఇలా ఆచారం లేదండి. నేను బాగా, మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తున్నట్టయితే మీకు బాగా అర్థమై ఉంటుంది. ఈ మహాలయ పక్షాలలో మన పితృదేవతలు మన భూమి మీదకి మన దగ్గరికి వస్తారు. మరి వాళ్ళు మన దగ్గరికి వచ్చిన సమయంలో పెట్టడం ఎక్కువ సంతృప్తినిస్తుంది కదా. కాబట్టి మీ ఇంట్లో దీపావళికి పెట్టే ఆచారం ఉన్నా సరే, దసరాకు పెట్టే ఆచారం ఉన్నా సరే, మరి ఎప్పుడైనా పెట్టే ఆచారం ఉన్నా సరే, ఇప్పుడు పెట్టడం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది, ఎక్కువ సంతృప్తిని ఇస్తుంది. ఇప్పుడు పెట్టడమే అసలైన శ్రాద్ధ కర్మ. కాబట్టి ఇప్పుడే పెట్టే ప్రయత్నం చేయండి. వెనకటి వాళ్ళు ఆర్థిక భారం వల్లనో వాళ్ళకి శక్తి లేకపోవడం వల్లనో ఈ మహాలయ పక్షాల్లో పెట్టలేకపోతే వాళ్ళు దసరాకు దీపావళికి పెడుతూ ఉంటారు. అలా పరంపరగా అప్పుడే పెట్టడం ఆచారంగా మీరు సంతరించుకొని ఉంటుంది. అంతేగాని పితృపక్షాల్లో పెట్టడకపోవడము అనేది ఆచారము అనేది ఎక్కడా ఉండదు. ఇది గమనించి మీరు ఆచరించండి. ఇప్పుడు పెట్టిన తర్వాత మళ్ళీ అప్పుడు కూడా పెట్టుకోవచ్చండి. ఎక్కువ సార్లు పెట్టినంత మాత్రాన మనకు నష్టం ఏమీ లేదు. వాళ్ళు దేవతలు, ఇంకా ఆశీర్వచనాలు మనకు ఎక్కువ ఇస్తారు. కాబట్టి ఎక్కువ సార్లు ఇప్పుడు పెట్టి అప్పుడు పెడితే ఏమన్నా అవుతుందా? ఏమీ కాదు. ఇప్పుడు పెట్టడం వల్ల మనకు వాళ్ళు సంతృప్తి చెంది మనకి ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. మన జీవితం అనేది మన పెద్దలు ఇచ్చిన ఒక వరం. దీనిని మనం పూర్తిగా ఆస్వాదిస్తున్నాం, హ్యాపీగా జీవిస్తున్నాం. మన పిల్లలు కూడా చాలా సంతోషంగా జీవించాలి, మన భవిష్యత్ తరాలు కూడా బాగుండాలి అంటే మనం గతించిన పితరులను గుర్తు చేసుకోవడం, వారి పేరు మీద శ్రాద్ధ కర్మలు చేయడం కంపల్సరీ. ఇక ఆఖరి ప్రశ్న, చాలామందిలో వచ్చే ఇంకొక ప్రశ్న, అసలు శ్రాద్ధకర్మ అంటే ఏమిటి, ఎలా చేయాలి? శ్రాద్ధకర్మ అంటే మన కులాచారం ప్రకారం మన పితరులను ఉద్దేశించి చేసే కర్మ అండి. కొందరు పిండాలు పెట్టి చేస్తారు, బ్రాహ్మణులను పిలుచుకొని వారి ప్రకారం చేస్తారు. మరికొందరు కులాచారం ప్రకారం ఒక ఫోటో పెట్టి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలు వండి వారికి సమర్పిస్తారు. మరికొందరు నదీ తీర ప్రాంతాలలోకి వెళ్ళి తిలతర్పణాలు వదులుతారు. ఇలా ఎవరి కులాచారం ప్రకారం వాళ్ళు చేస్తారు. ఇవన్నీ కూడా శ్రాద్ధ క్రియల కిందికే వస్తాయండి. ఇంకొకటి, ఈ శ్రాద్ధక్రియ చేయలేని వారు కొంతమంది విపరీతమైన ఆర్థిక భారంతో లేకపోతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఇవి చేయలేని స్థితిలో ఉంటారు. వారు ఎలా చేయాలి అంటే, మేము పూర్తి అశక్తతతో ఉన్నాము, ఈ పితృపక్షాలలో మేము పెద్దలకు పెట్టే స్థితిలో లేము, మరి వాళ్ళు మా పెద్దలు ఏదైనా మాపై శాపాన్ని ప్రకటిస్తే వాళ్ళు సంతృప్తి చెందకపోతే ఎట్లా అంటే, బాగా వినండి, శ్రాద్ధక్రియ నిర్వహించలేని వాళ్ళు, దానికి కూడా మన శాస్త్రాలు అనేక రకాలైన పరిహార మార్గాలు చెప్పాయి.
అమావాస్య రోజు కొంచెం పచ్చగడ్డిని తీసుకుని ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు ముందు నిలబడి మన చనిపోయిన మీకు గుర్తు ఉన్న పితృదేవతలందరినీ స్మరించుకొని, స్వామి ఈ యొక్క ఆవులోకి వచ్చి ఈ యొక్క గడ్డిని సేవించండి అని చెప్పుకొని ఆవుకు గడ్డి తినిపించినా మీరు శ్రాద్ధ కర్మ చేసినట్టే. దీనికైతే డబ్బు ఖర్చు కాదు కదా. ఇక ఎవరూ లేని ఏకాంత ప్రదేశానికి వెళ్ళి మధ్యాహ్నం 12 గంటల సమయంలో పైకి సూర్య భగవానుణ్ణి చూస్తూ క్షమాపణలు చెప్పుకున్నా మనం పితృశ్రాద్ధం వదిలినట్టే, పితృకర్మలు చేసినట్టే. అలాగే పనస చెట్టు అనేది పితృదేవతలు ఆవహించే చెట్టు. ఆ పనస చెట్టుకు నమస్కరించి క్షమాపణలు చెప్పుకొని కౌగలించుకున్నా కానీ పితృదేవతలు సంతోషపడతారు. వీటికైతే మనకి ఎలాంటి డబ్బు కూడా అవసరం లేదండి. ఇంత మన శాస్త్రము ఇంత విపులంగా ఇన్ని పరిహార మార్గాల ద్వారా ఈ శ్రాద్ధక్రియల గురించి మనకు వివరించింది. ఇప్పటికీ కూడా మనం చేయలేకపోతే అది శోచనీయం. ఈ యొక్క వీడియో మీకు అన్ని రకాల సందేహాల నివృత్తి చేసింది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీకు సందేహాలున్నా కామెంట్ ద్వారా తెలియజేయండి. మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా నాకు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.